కర్ణాటక కార్వార్ తీర సముద్రంలో ప్రయాణిస్తున్న MV మార్క్ ఫ్రాంక్ఫర్ట్ వాణిజ్య నౌకలో చెలరేగిన మంటలు ఇంకా అదుపులోకి రాలేదు. మంటలను ఆర్పివేసేందుకు భారత తీర రక్షణ దళం చేపట్టిన ఆపరేషన్ కొనసాగుతోంది. సుజీత్, సామ్రాట్, సాచేత్ నౌకలతో సుమారు 12 గంటలుగా ఆపరేషన్ కొనసాగిస్తున్నట్లు కోస్ట్ గార్డ్ తెలిపింది. గోవా, కొచ్చి నుంచి రప్పించిన ఎయిర్ క్రాఫ్ట్లు వైమానిక పరిశీలన చేస్తున్నట్లు పేర్కొంది. నౌకలో ప్రమాదకర వస్తువులు రవాణా అవుతున్న నేపథ్యంలో కోస్ట్ గార్డ్ సిబ్బంది తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. ఘటనా ప్రాంతంలో గాలులు వేగంగా వీస్తుండటంతో మంటలు తొందరగా అదుపులోకి రావట్లేదని సమాచారం.
Pippi bridge. Anees, जहाँ थ्रो जा रहा है उसके उस साइड में देखना कुछ फायर है।